నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు nelathalli కార్యక్రమానికి స్వాగతం. మిద్దె సాగుదారులకు శుభోదయం. Terrace Garden ఇప్పుడు పట్టణాల్లోనే కాదు, పల్లెల్లో కూడా ఈ మాట చాలా మంది నోట బాగా వినిపిస్తోంది. రసాయనిక ఎరువుల ప్రభావం కావచ్చు, కూరగాయ ధరల పెరుగుదల అయ్యుండొచ్చు. మన ఇంట్లో మనమే ఇంటికి కావలసిన ఆహారాన్ని పండించుకోవాలన్న ఆలోచన ప్రజల్లో మరింతగా పెరుగుతుంది. అదే మిద్దె తోటల సాగుకు శ్రీకారం చుడుతోంది. ఇదే క్రమంలో మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలానికి చెందిన ప్రభుత్వ ఉపాధ్యాయుడు పూర్తి సేంద్రియ విధానంలో మిద్దె తోటలు సాగు చేస్తూ కుటుంబాన్ని ప్రకృతికి దగ్గర చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. మరి ఇవాల్టి మన కార్యక్రమంలో రామకృష్ణ గారి మిద్దె సాగు విశేషాలను తెలుసుకుందాం పదండి. రంగారెడ్డి జిల్లా ఘట్కేసర్ మండలం నారపల్లికి చెందిన రామకృష్ణ ప్రభుత్వ ఉపాధ్యాయుడు. చిన్నప్పటి నుంచి మొక్కల పెంపకం అంటే ఆసక్తి అధికం. అమ్మ పెంచిన పెరటి తోటల అనుభవం ఉన్న ఈ మాస్టారు రసాయనాలకు దూరంగా మిద్దె తోటలను సాగు చేసే నిపుణుల సలహాలు, సూచనలతో చక్కని మడులను నిర్మించుకుని సేంద్రియ విధానంలో ఆరోగ్యకరమైన పంటలను తన మిద్దె మీదే పండిస్తున్నారు. తమ చేతులతో మనసు పెట్టి పండించుకున్న చక్కని సేంద్రియ ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు తింటూ ఆరోగ్యకరమైన జీవితాన్ని గడుపుతున్నారు. పిల్లలకు సైన్స్ పాఠాలు బోధించే ఈ మాస్టారు మిద్దె తోటల సేద్యం ద్వారా తమ పిల్లలకు ప్రకృతి పాఠాలు నేర్పుతున్నారు. పిల్లలకు ప్రకృతికి మధ్య అనుబంధం ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందంటున్నారు.
చిన్నప్పటి నుంచి కూడా ఈ మొక్కలు పెంచుకోవడము ఇవి బాగా ఇంట్రెస్ట్. చిన్నప్పుడు ఏంటంటే మా ఇంట్లో కూడా ఒక పెరటి తోట ఉంటుండే. మాది ఊరు గజ్వెలు. అక్కడ మా ఇంటి వెనుక చాలా స్థలం ఉంటుండే. అమ్మ దొండకాయలు, తర్వాత సొరకాయ, గుమ్మడి, ఇట్లా చాలా మొక్కలు అమ్మ పెంచేది. నాన్న కూడా బాగా పెంచేటోడు. సో నాకు చిన్నప్పుడు బాగా గుర్తుండే ఏంటంటే ఈ కూరగాయలు కొనుక్కోవడం అనేది నాకు తెలియదు అసలు నిజానికి. అది ఏంటంటే ఒక ఇంట్లో పెరిగితే వాళ్ళు షేర్ చేసుకోవడం, ఒకరికొకరు పంచుకోవడం అట్లా ఉండింది. ఇంకా రాను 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 కాలక్రమంలో 80s 90 ఆ ప్రాంతం వచ్చేసరికి కూరగాయలు కొనుక్కోవడం మొదలైంది. నిజానికైతే పెరటి తోట ఉంటుండే, ఇంటి వెనుకనే కూరగాయలు పండించేది. అది ఇంట్రెస్ట్గా ఉండింది. చదువుతూ ఉన్నప్పుడు, కాలేజీ చదువుతున్నప్పుడు, డిగ్రీ చదువుతున్నప్పుడు హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఈ అవకాశం మాకు లేకుండా పోయింది. అప్పటి నుంచి ఒక ఆలోచన ఉన్నది ఏమంటే, ఎట్లయినా సరే మనము ఈ హైదరాబాద్ నగరంలో ఉన్నప్పుడు మన పెరటి తోట సాధ్యం కాదు, ఇంటి వెనుక అంత ఖాళీ స్థలం ఉండే అవకాశం లేదు, అది సాధ్యం కాదు కాబట్టి మనం ఇంటిపైన పెట్టుకుంటే బాగుంటుంది అనేది ఒక ఆలోచన వచ్చింది. నేను అవి చాలా పేపర్లలో చదవడం కానీ, తర్వాత జీవి రామాంజనేయులు అని ఒక అగ్రికల్చర్ సైంటిస్ట్ ఉంటాడు, ఆయన దగ్గర కూడా వెళ్ళి నేను గమనించాను. ఆ తర్వాత ఈ తుమ్మేటి రఘోత్తమ్ రెడ్డి గారి ఇంటికి కూడా వెళ్ళి పరిశీలించడం జరిగింది. ఎప్పుడైతే మేము ఈ ఘట్కేసర్లో అంటే ఈ నారపల్లిలో ఇల్లు కొనుక్కున్న తర్వాత దీనిపైన మిద్దె పెట్టాలనేది ఒక గాఢమైన మాకు ఆలోచన ఉండింది. దీంట్లో మా కుటుంబ సభ్యులందరూ సహాయ సహకారాలతోటి ఈ మిద్దె తోట మేము పెట్టుకోవడము జరిగింది.
గత 2 ఏళ్లుగా విజయవంతంగా మిద్దె తోటలను సాగు చేస్తున్నారు రామకృష్ణ. సాగు ప్రారంభించడానికి ముందు మొక్కల పెంపకానికి కావలసిన మట్టి మిశ్రమాన్ని సేంద్రియ విధానంలో తయారు చేసుకున్నారు. ఈ మిశ్రమానికి కావలసిన వస్తువులను సహజ పద్ధతుల్లోనే సేకరించారు. స్థానికంగా ఉన్న అర్బన్ ఫారెస్టులో రాలిపడిన ఆకులు, పక్కనే ఉన్న గోశాల నుంచి ఆవు పేడ, మట్టి, కంపోస్టును సేకరించి వాటిని టబ్బుల్లో వేసుకున్నారు. ఇలా టబ్బులన్నీ సిద్ధం చేసుకునేందుకు సుమారు 4 నెలల సమయం పట్టిందంటున్నారు రామకృష్ణ. అలా మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకున్న తర్వాత టమాటో, వంగ, బెండకాయ, కాకర, సొర వంటి కాయగూరలను పండించారు. ఆ తర్వాత మొక్కల సంఖ్యను పెంచుతూ వస్తున్నారు. ప్రస్తుతం రామకృష్ణ గారి మిద్దె తోటలో సుమారు 80 నుంచి 100 రకాల మొక్కల వరకు ఉన్నాయి.
నేను సైన్స్ టీచర్ని కాబట్టి మా పిల్లలకు కూడా పాఠాలు చెప్తున్న క్రమం లోపల ఈ మొక్కలు ఎట్లా పెంచుకోవచ్చు, ఎట్లా పెరుగుతాయి అని చెప్పే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. నేను అనుకోవడం కూడా ఏంటంటే ప్రతి కుటుంబంలో కూడా పిల్లలకు ప్రకృతికి మధ్య ఒక అనుబంధము ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆ అనుబంధం అనేది పిల్లల్ని పాజిటివ్ కోణంలో పెంచడానికి అది ఎక్కువగా దోహదపడుతుంది. ఒక మొక్క పెరిగినప్పుడు, విత్తనం మొలకెత్తినప్పుడు పిల్లల్లో ఒక ఆనందం చూడొచ్చు. ఆ ఆనందం చూసినప్పుడు కుటుంబం కూడా చాలా ఆనందంగా ఉండే అవకాశం ఉంటుంది. ఆ మొక్క పెరుగుతున్న క్రమం లోపల మొగ్గలు వేసినప్పుడు, పువ్వులు విచ్చుకున్నప్పుడు, అది కాయలు కాస్తున్నప్పుడు పిల్లల్లో ఒక రకమైన ఆత్మీయ అనుబంధం అనేది ఏర్పడుతూ ఉంటుంది. మొక్కలతో కానీ ప్రకృతితో కానీ అనుబంధం ఏర్పడుతుంది. న్యాచురల్గా ప్రతి మనిషి అనేవాడు ప్రకృతితో ఒక అనుబంధాన్ని కలిగి ఉంటాడు. ఆ అనుబంధం మనం పిల్లలకి ఇచ్చిన వాళ్ళం అవుతాం ఇది పెంచుకోవడం ద్వారా. అది మాకు అనిపించింది. ఇది ఒక అంశం అయితే, మరొక అంశం ఏంటంటే అందరూ సాధారణంగా అభిప్రాయపడేదే ఏమి పురుగుల మందులు లేకుండా, రసాయనిక ఎరువులు లేకుండా ఈ మొక్కలను పెంచుకోవడము, చాలా సహజ సిద్ధంగా ఉన్నటువంటి కూరగాయలు కానీ పండ్లు కానీ వాటిని ఆహారంగా తీసుకోవడం ద్వారా ఆరోగ్యం కూడా బాగుంటుంది. అది ఆ ఉద్దేశంతో ఈ మేము పెరటి తోటను, ఈ మిద్దె తోటను మేము మొదలుపెట్టాం. ఇది పెట్టి కూడా దాదాపుగా 2 years కావస్తున్నది. మిద్దె తోట మేము మొదలుపెట్టినప్పుడు ఈ టబ్లలో మట్టి వేసుకోవడము, మట్టిలో కంపోస్ట్ అంటే మేము ఏం చేసినామంటే ఇప్పుడు మా ఇంటికి ఎదురుగానే ఒక ఫారెస్ట్ ఉంటుంది. ఆ ఫారెస్ట్లో పోయి ఎండిపోయిన ఆకులు అవి తీసుకొచ్చి టబ్బులలో ఫస్ట్ అంతా ఎండిపోయిన ఆకుల లేయర్ వేసి, ఎర్రమట్టి వేసి, తర్వాత కొంత వర్మీ కంపోస్ట్ కూడా తెచ్చి కలిపి వేయడం జరిగింది. మొదట్లో మాకు బాగా టైమే పట్టింది. ఎందుకంటే ఈ టబ్బులన్నీ సెట్ చేసుకొని మట్టి కలిపి ఆ ఎండిపోయిన ఆకులు కలిపి, మా ఇంటి దగ్గరే ఇక్కడ ఒక డైరీ ఉంటుంది, బర్రెలది ఉంటుంది, వాటి పేడ అది తీసుకొచ్చి దాన్ని మా ఏమంటాం మగ్గబెట్టి అది ముక్కిపోయేలాగా చేసి అవన్నీ కలుపుకొని ఈ టబ్స్ అని సెట్ చేసడానికి మాకు ఒక 3-4 మంత్స్ పట్టింది. ఎందుకంటే ఇవన్నీ ఒక రెడీ ప్రిపరేషన్ అన్నమాట, సిద్ధం చేసుకోవడమే. ఇక ఆ తర్వాత ఏం చేసినాం, మాకు అందుబాటులో ఉండే గింజలు వేసుకున్నాం. ప్రధానంగా మొదట్లో అయితే మేము టమాటా గింజలు వేసినాం, అది ఆటోమేటిక్గా వాటంతట అవే వచ్చాయి. టమాటా, వంకాయ, బెండ, తర్వాత కాకరకాయ, సొరకాయ కూడా వచ్చింది. సొరకాయ ఏంటంటే మా ఇంటి పక్కన ఉండే ఒక ఆమె ఆ గింజలు ఇస్తే పెట్టాము. అది ఎంత బాగా కాసిందంటే ఒక దగ్గర దగ్గర 100 కాయలు కాసి ఉంటుంది. ఒక 60 కాయల వరకు మేము మిగతా ఫ్రెండ్స్కి పంచడము, దాంతో రకరకాల సాంప్రదాయ వంటలు, దాన్ని ఏమంటాం మనం సర్వపిండి అట్లాంటివి చేసుకోవడము అట్లా జరిగింది. అయితే చాలా వరకు ఏంటంటే స్టార్టింగ్లో మేము పెట్టినవి మామూలుగా అన్ని కూరగాయ మొక్కలు పెట్టాము. ఆ తర్వాత రేగుపళ్ళు, మల్బరీ, ఎస్పెషల్లీ పొప్పడి, ఇప్పుడంతా బొప్పాయి పాపాయి అంటాం కదా, అది పొప్పడి, నిజానికి దాని పేరు పొప్పడి మనం అనేది. ఆ పొప్పడి చెట్టు అది చాలా అందంగా వచ్చింది. అంటే మేము పైకి రాగానే ఆ పొప్పడి చెట్టు పెరుగుతూ పెరుగుతూ పైదాకా వచ్చింది. ఆ తర్వాత బీర, తర్వాత ఇంకా చాలా మొక్కలు, అది ఆల్ స్పైస్ మొక్కలు, తర్వాత జామ, ఆ తర్వాత స్వీట్ లైము, కరివేపాకు, గోంగూర, ఇట్లా తోటకూర, ఇట్లా చాలా మొక్కలు చాలా పెట్టాము. 3-4 రకాల జామ పళ్ళు ఉన్నాయి, ఒక 3 రకాల సీతాఫలాలు ఉన్నవి. తర్వాత ఈ మధ్య కాలంలో అంటే ఒక 1.5 ఇయర్ నుంచి మేము డ్రాగన్ ఫ్రూట్ ఒకటి చిన్న కొమ్మ తెచ్చిపెట్టాము. ఇది అలా చాలా పెద్దగా అయింది. ఇప్పుడు ఒక 4 కాయలు కాసింది, ఇంకో కాయ కూడా రెడీగా ఉన్నది.
ఏదైనా పని చేస్తే అది సంతృప్తినివ్వాలి, నలుగురికి ఉపయోగపడాలి. అదే చేసి చూపిస్తున్నారు ఈ మిద్దె సాగుదారు. ఓవైపు తమ ఇంటికి కావలసిన ఆహారాన్ని పండించుకుంటూనే మరోవైపు పర్యావరణాన్ని కాపాడుతూ చుట్టుపక్కన వారికి ఆరోగ్యాన్ని అందిస్తున్నారు. పురుగుల మందులు, రసాయనాలు లేకుండా మొక్కలు పెంచుకోవడం, వాటి ఉత్పత్తులను ఆహారంగా తీసుకోవడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు దరిచేరవంటారు రామకృష్ణ.
ఇన్ని మొక్కలు పెట్టగలుగుతామని అనుకోలేదు, కానీ అట్లా అది సాగు చేస్తూ పోతూ ఉంటే, పెడుతూ పోతూ ఉంటే అవి పెరుగుతూ ఉన్నాయి. అంటే ఏ మొక్క ఎక్కడ నచ్చితే అది తీసుకురావడము, అక్కడ ప్లాంట్ చేసుకోవడము, దానికి సంబంధించి అట్లా దాన్ని కేర్ తీసుకోవడం. పెద్ద కేర్ అంటే కూడా దీనికి మేము పెద్ద మరీ ఎక్కువ శ్రమ కూడా చేసింది కూడా ఏముండదు. జనరల్గా ఈవినింగ్ వచ్చిన తర్వాత కొద్దిసేపు మొక్కలు చూసుకోవడము, వాటర్ ఉంటే పోయడము. అట్లనే మా కుటుంబ సభ్యులు కూడా, మా మేడం కూడా, మా మిస్సెస్ కూడా తను వెరీ కోఆపరేటివ్, అట్లనే మా అమ్మాయి కూడా, వీళ్ళంతా సహాయ సహకారాలతోటి ఇంతవరకు పెరిగింది. మా మదర్ కొన్ని విత్తనాలు ఇవ్వడం, ఆమె కాకర విత్తనాలు ఇవ్వడము, అట్లా కొన్ని పెట్టాము. తర్వాత ఏంటంటే ఇక్కడ సీడ్స్ షాప్లలోకి వెళ్ళి గింజలు తీసుకురావడం జరిగింది. పాలకూర కానీ చుక్కకూర కానీ వాటిని తెచ్చాము. ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు జనరల్గా మన తోటలో పండిన వాటిని సీడ్స్గా మళ్ళీ దాన్ని రీప్లాంట్ చేయడం అట్లా సాధ్యమవుతున్నది. కొన్నిసార్లు మనకు విత్తనాలు లేకపోతే సీడ్స్ బయట నుంచి కొనుక్కొచ్చి పెట్టడం అట్లా జరుగుతూ ఉన్నది. కానీ ఇంకా ఫర్దర్ నేను అనుకుంటున్నది ఏంటంటే తోటలో పెరిగిన మొక్కల నుంచి వచ్చే విత్తనాలను మాత్రమే వాడే ప్రయత్నం చేయాలని అనుకుంటా ఉన్నాము.
ఇది ద్రాక్ష అండి. ఇది అంటే మనం పెట్టి ఒక 1 ఇయర్ కూడా కాలేదు, ఆల్రెడీ ఒక క్రాప్ వచ్చింది. ఇది సెకండ్ క్రాప్ వస్తున్నది. నాకు దీంట్లో పెద్ద అనుభవం లేదు, కానీ ఫ్యూచర్లో ఇంకా ఇటువంటి చాలా పెంచుదామని ఒక ఆలోచనలు అయితే ఉన్నాను. ఆ తర్వాత ఇక్కడ ఇది సీతాఫలం. ఇది నేను మొక్క ఏం తెచ్చిపెట్టింది కాదు, ఆ తిన్న గింజలు పడి మొలిసింది. ఒక 10 దాకా కాసింది. ఇప్పుడు కొన్ని ఉన్నాయి దీంట్లో. ఇంకా వచ్చేసరికి ఇది ఉసిరి, ఇది పెద్ద ఉసిరి. ఇది మాత్రం నేను ఇక్కడ అర్బన్ ఫారెస్ట్రీ, మన నారపల్లి అర్బన్ ఫారెస్ట్ ఉంటుంది, అక్కడ తీసుకొచ్చి పెట్టిన మొక్క ఇది. ఇది కొంచెం పెద్దగా వస్తుంది. తర్వాత ఇది ఫ్యాషన్ ఫ్రూటు. ఇది ఏంటంటే మా కొలీగు గింజలు ఇస్తే, విత్తనాలు ఇస్తే వేశాను, విత్తనాలతోటి వచ్చింది ఇది. ఇప్పుడిప్పుడే ఫ్లవరింగ్ కూడా వస్తున్నది. తర్వాత ఫ్రూట్స్ వస్తాయి కావచ్చు, చూద్దాం. ఇదైతే ఇది లావెండరు, మొన్న నర్సరీ మూలాల తెచ్చాను. ఇది ఆరోమాటిక్ ప్లాంట్. ఇది కొంత ఈ సువాసన రావడం వల్ల కొంత మనసు ఆహ్లాదంగా ఉండే అవకాశం ఉంటుంది. అట్లానే దోమలు లాంటివి ఉంటే కూడా అవి పోతాయి. అవి పారిజాతం. ఇది పువ్వులు చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ముందర వైట్ ఉంటుంది, తర్వాత కాడనేమో ఇట్లా ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఇది పెద్దగా ఉండే తర్వాత మేమే కట్ చేసినాము. పెరిగిన తర్వాత ఈ పువ్వులు కింద పడ్డా కూడా చాలా అందంగా ఉంటుంది, చాలా మంచి స్మెల్ కూడా ఉంటుంది. ఇది జామ. ఇది కూడా నారపల్లి అర్బన్ ఫారెస్ట్ నుంచి తెచ్చింది. వాళ్ళు ఫ్రీగానే మొక్కలు ఇస్తారు. అక్కడ నేను ఒక దాదాపు ఒక 10-12 మొక్కలు తెచ్చాము. అట్లా పెడితే ఇది ఒక 10 జామకాయల కాసింది అది. తర్వాత ఇది బహుశా ఇది వాటర్ యాపిల్. ఇది పెట్టి కూడా ఒక 6 నెలలు అయింది. మరి చూద్దాం, మరి ఇంకా పంట వస్తుందో ఏమో. తర్వాత ఇది బ్రయోఫిల్లం. ఇది ఆకులు వేస్తేనే వస్తుంది. ఇదేమో చిక్కుడు, మొన్ననే ఒక 2 days back చిక్కుడుకాయలు తెంపాము ఇది. తర్వాత ఇది కనకాంబరం, మీకు తెలిసిందే. ఇది దుంప బచ్చలి. ఇది ఏంటంటే నేను ఒక 7 years back Zaheerabad పోయినప్పుడు అక్కడ ఒక ఉషా అని ఒక ఆమె ఉంటుండే, అక్కడ నుంచి చిన్న మొక్క తెచ్చాను 7 years back. అదే మొక్క అట్లా పెరుగుతూ పెరుగుతూ అట్లా వచ్చింది. తర్వాత ఇది తులసి. అటు పోతే కనుక అది కాకర పగలు చాలా బాగా వచ్చాయి, మంచి కాసినవి, మంచిగా వచ్చినాయి ఇవి. ఇక్కడ కానీ ఇక్కడ కింద కూడా ఇక్కడ కూడా ఉన్నది, ఇట్లా చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి. తర్వాత ఇది అల్లనేరేడు. ఇది కూడా నిజంగా నేనేం మొక్క ఏం తెచ్చిపెట్టలేదు, దానంతలో అదే పెరిగింది. దాన్ని అట్లా టబ్లో వేసి పెంచాము. తర్వాత ఇది బీర. ఈ మధ్యలోనే బీరకాయ చాలా కాసినాయి, బహుశా ఒక 20-30 కాయలు కాసి ఉంటవి. ఇంకా అది ఖాతాలో రెడీగా ఉన్నది. తర్వాత ఇది పుంటికూర. ఇది పుంటికూర నేను జహీరాబాద్ మొన్న జనవరిలో వెళ్ళినప్పుడు అక్కడ పాత పంటల పండుగ అని అక్కడ దళిత మహిళలు వాళ్ళు పంటలు పండిస్తూ ఉంటే వాళ్ళు ఇచ్చారు ఇవి గింజలు, ఇస్తే నేను వేశాను ఇది. తర్వాత ఇక్కడ వస్తే ఇది ముల్లంగి.
చాలా తొందరగా వచ్చింది, బాగా వచ్చింది. ఇది సెకండ్ క్రాప్. ఇది ఇంతకుముందు అయితే ఒక 30 దాకా వచ్చినవి. ఇప్పుడు ఇది వేసి కూడా నేను అనుకుంటే ఒక 2 months అయి ఉండొచ్చు. చాలా చాలా మంచిగా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇది దీన్ని కర్రీ చేసినా చారు చేసినా అద్భుతం అనుకోండి. ఇది ఇంకొక రకము గోంగూర. ఇది ఎర్ర గోంగూర. ఇది కూడా చాలా బాగా వస్తుంది. ఇది పువ్వు కదా, ఇది ఎర్ర కాయలు వస్తుంది. ఆ కాయలతో మనం చట్నీ పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఇది బెండ. ఇది ఇంతకుముందు బెండ మా చాలాసార్లు వచ్చింది. ఇది మా మూడోసారి ఇది వేయడము. ఇక్కడ టమాటా ఉంది. దాని తర్వాత ఇక్కడ పువ్వులు కొంచెం అట్లా పెట్టాము.
నేల మీద పండే పంటలే కాదు, తీగజాతి కూరగాయలను, పండ్లు, ఆకుకూరలు, పూలు, ఔషధ మొక్కలను పండిస్తున్నారు రామకృష్ణ. ఉన్న కొద్దిపాటి స్థలాన్ని చక్కగా వినియోగించుకుంటూ ఆరోగ్య పంటలు పండిస్తున్నారు. మరి ఒకసారి రామకృష్ణ గారి మేడ మీద కొలువుదీరిన మొక్కల ముచ్చట్లు మనము తెలుసుకుందాం పదండి.
ఇప్పుడు ఇది అంజీరా ఒక మనం అనుకుంటాం అసలు మిద్దె తోటలో పండించవచ్చు అని, కానీ పండించగలుగుతాం. ఇట్లాంటి చిన్న చిన్న బకెట్లలో పండించవచ్చు. అంటే మన తోటలో ఇది పండించలేము అనేది ఏం లేదండి. దరిదాపుగా ఏదైనా సరే మనం పండించుకునే అవకాశం ఉన్నది. ఇట్లాంటి టబ్బులు పెట్టుకోవచ్చు. లేదంటే ఈ మధ్య కాలంలో చాలా పాలిథీన్ కవర్లలో కూడా పెడుతున్నారు, గ్రో బ్యాగ్స్లో కూడా పెడుతున్నారు. ఇవైతే నా అనుభవంలో అయితే ఇట్లాంటి పెయింట్ టబ్స్ చాలా క్వాలిటీ అనిపించినాయి నాకు. నేను ఒక 120 రూపీస్కి అట్లా కొన్నాను, అది బాగానే వచ్చేది. ఇది కూలర్ టబ్, ఇది అరౌండ్ 400 రూపీస్ కాస్ట్ అయి ఉంటుంది. ఇటువంటి వాటిలో ఏంటంటే మనము పండ్ల మొక్కలు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది మన పుదీనా ఉంది. చాలా బయట కొన్నదానికంటే మన దాంట్లో పండితే చాలా ఫ్లేవరు చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా మంచిగా వస్తుంది. తర్వాత ఇది ఇక్కడ ఈ బచ్చలి ఇది తీగ పడుతుంది. అంటే ఇప్పుడు ఇది ఎట్లా అంటే ఇప్పుడు మనం ఇట్లా వర్టికల్ గార్డెనింగ్ లాగా మేమేం చేసామంటే ఐరన్ రాడ్స్ చేపించి ఆ క్లాంప్స్ కూడా చేపించి మేమే ఫిక్స్ చేసుకున్నాం అది. దాంతో ఏంటంటే ఇప్పుడు మనకు స్పేస్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ వర్టికల్ గార్డెనింగ్ వస్తే కనుక ఏదైనా పాకించడానికి కొంచెం మనం సూరపాదులు కానీ బీర కానీ చిక్కుడు కానీ అట్లా నల్లేరు కూడా. ఇప్పుడు ఇది నల్లేరు అయితే ఇది నేను చిన్నప్పుడు విన్న ఇది మోకాళ్ళ నొప్పులు అట్లా ఉన్న వాళ్ళకి పనిచేస్తుంది అనేది. ఇక్కడ తెలియకుండా దీంట్లో ఒక బీరకాయ కూడా వచ్చింది. ఇట్లా మనము రకరకాలు పండించవచ్చు. ఇది లేదు అది కాదని కాదు, అన్నీ పండించే అవకాశం ఉంది. మనకు నచ్చినవి పెట్టవచ్చు. ఇది మల్బరీ, చాలా బాగుంటాయి. ఫ్రూట్స్ కూడా చాలా మంచిగా ఉంటాయి, తీయగా పుల్లగా అట్లా చాలా చాలా బాగుంటాయి. నల్లగా అవుతాయి తర్వాత తర్వాత, బ్యూటిఫుల్. ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే ఇది తిప్పతీగ. తిప్పతీగ అంటే ఇది మెడిసినల్ అట. మొన్న కూడా కరోనా వచ్చినప్పుడు దీని గురించి చాలా ప్రామినెంట్గా చెప్పారు. మా ఫ్రెండ్స్ కూడా దీనికోసం ఒక ఆయన అయితే బోయినపల్లి నుంచి వచ్చారు దీన్ని ఆకులు తీసుకుపోవడానికి. ఆయన కరోనా ఎఫెక్ట్ అయింది, తిప్పతీగ కషాయం తాగితే బాగుంటుంది అంటే వచ్చి తీసుకెళ్లారు. ఇది కాకర, ఇదేమో ఇది పిండి కూర. పిండి కూర అంటే మన మార్కెట్లో ఏం దొరకదు. ఇది చాలా అంటే పాత తరం వాళ్ళకి దీని గురించి బాగా తెలుస్తుంది. ఈ పిండి కూర వండుకోవచ్చు. ఇది పసుపు అట్లా వేసాము. ఇక్కడ మిరప ఉంది, ఇది చుక్కకూర, ఇది వచ్చేసరికి ఇది క్యారెట్, ఇది క్యారెట్, అది కింద గడ్డలు వస్తుంది క్యారెట్. ఇంకా ఇది నిమ్మ, ఓకే, ఇది చెనంగి. చెనంగిది ఏంటంటే పొడి చేస్తారు, పచ్చడి పెడతారు. తర్వాత ఇది మునుగ, ఒక గింజ వేస్తే వచ్చింది ఇది మునుగ. తర్వాత ఇది ఉసిరి, ఒక చిన్న ఉసిరి అనమాట ఇది. అక్కడేమో పెద్ద ఉసిరి, చిన్న ఉసిరి. ఆ తర్వాత ఇది ఇక మీకు తెలిసిందే, ఇది డ్రాగన్ ఫ్రూట్. ఇది చాలా టేస్టీ ఫ్రూటు. ఇది పింక్ ఉంటుంది, లోపల పింకే ఇది. మేము చిన్న మొక్క తెచ్చి పెడితే అది 1.5 ఇయర్లో చాలా వచ్చినాయి. ఇప్పుడు 10 మొక్కల దాకా వచ్చినవి. ఇది జామ. ఇది జామ అయితే ఇది మూడోసారి పంట. ఇది చిన్న మొక్కనే కానీ బాగానే కాసింది. ఇంతకుముందు ఒక 15 వరకు కాసింది, ఇప్పుడు కూడా ఇంకా రెడీగా ఉంది. అయితే మిద్దె తోటలు ఏంటంటే మనం ఇట్లా ఫ్రూట్స్ పెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది అనిపించింది నాకు. అంటే ఫ్రూట్స్ రకరకాల ఫ్రూట్స్ పెట్టొచ్చు, సీతాఫలం పెట్టొచ్చు, జామ పెట్టొచ్చు, ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్స్, చింత, అరటి ఇట్లా పెట్టొచ్చు. మనం చెరుకు కూడా పెట్టినాం మన మొక్కలో. ఇదేనండి నేను ఇది యాపిల్ అంట, ఇది ఫస్ట్ టైం పెరిగింది. మన చెప్పాను ఇంతకుముందు అమేయ కృషి వికాస కేంద్రం నుంచి తెచ్చిన మొక్క ఇది. చాలా పెరుగుతూ ఉంది, బాగా వస్తుంది. ఇదేమో వంకాయలు. ఇది వంకాయలు అయితే మా పక్కింటి వాళ్ళు మొక్కలు వాళ్ళ ఊరు నుంచి తెస్తే పెట్టినాము. ఇది బహుశా ఇది ఐదవసారి కావచ్చు, ఐదవసారి కాసింది. ఇదేమో పసుపు, ఎక్కడ పెడితే అక్కడ వస్తున్నది. ఇది ఎర్ర బచ్చలు, ఇది బాగా, ఇది కూడా బీర. ఇక్కడ చిక్కుడు, ఇదైతే ఇది గుంటగలరాకు ఇది. తర్వాత ఇక్కడ చుక్కకూర, ఇది డ్రాగన్ ఫ్రూట్. ఇట్లా ఇది బచ్చలు అయితే మాకు తెలియదు ఏముందంటే ఐరన్ చాలా ఉంటుంది. దీన్ని బజ్జీలు చేయొచ్చు, కర్రీ వండుకోవచ్చు, చట్నీ కూడా చేసుకోవచ్చు. మా ఇంట్లో చట్నీ చేస్తారు బాగా. తర్వాత ఇది తులసి, ఇది తులసి మీకు తెలిసిందే. తర్వాత ఇది చెమగడ్డ ఇలా పెట్టాము ఇది. ఆ తర్వాత ఇక ఇది అరటి, ఒకటే మొక్క పెడితే దీనికి ఒక 3 పిలకలు వచ్చినాయి. ఇంకా ఇంతవరకు ఖాతా రాలేదు, ఇంకా ఖాతా వస్తుందేమో చూద్దాం మరి. ఇంకా ఇది చింత, ఈ చిగురు ఒక 2 సార్లు మేము చిగురుని వండాము. ఇట్లా మంచిగా చిగురు వస్తుంది. అక్కడ కూడా చిగురు వచ్చింది. ఇది దీంట్లో ఏంటంటే ఇది ఒక చెట్టు పెట్టాం కానీ ఇది మధ్యలో చాలా పెట్టుకోవచ్చు. ఒక ఫ్రూట్ది చెట్టు పెట్టినా కూడా చుట్టూ కాకర పెట్టుకోవచ్చు. ఇక ఇది గుంటగలరాకు, ఇది లెమన్, ఇది ఏమో ఇది గోరింట ఆకు, ఇది ఒక రకమైన బ్రయోఫిల్లం. ఇది పెరిగితే పైకి వచ్చి ఇట్లా ఎర్రగా పువ్వులు వస్తాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అట్లా నాకు అర్థమైంది ఏంటంటే మిద్దె తోటలో అంటే ఇది పెంచలేము అనేది లేదు, దరిదాపుగా ఏదైనా పెంచే అవకాశం అయితే ఉన్నది. ఇప్పుడు ఇది తులసి, ఇది లెమన్ గ్రాసు. ఇది కూడా నేను చర్లపల్లి ప్రిజన్ పోయినప్పుడు అక్కడ వాళ్ళు వర్మీ కంపోస్ట్ కానీ మొక్కలు కానీ వాళ్ళు అమ్ముతారు, కొంత తక్కువ రేటు ఉంటే చాలా క్వాలిటీ కూడా ఉంటాయి. అక్కడ తెచ్చింది ఇది. ఇది చూశారు కదా, ఇది కరివేపాకు. ఇంత చిన్నదే కానీ మనం కట్ చేసినా కొద్ది వస్తుంది. ఇది చూడవచ్చు, మొన్న నేను ఒక 1 వీక్ బ్యాక్ కట్ చేసినాను. కట్ చేస్తే ఇప్పుడే దీని పక్కన ఇట్లా చిగుళ్ళు వచ్చాయి. అంటే ఎంత కట్ చేస్తే అంత బాగా వస్తూ ఉంటుంది. ఇది అంతా ఇది పుదీనా.
స్లాబ్ పాడవుతుందని, మేడపైన బరువు పెరుగుతుందన్న అపోహలతో మిద్దె సాగుకు ముందుకు రావడం లేదు. కానీ అవన్నీ అపోహలేనంటారు రామకృష్ణ. ఓ ప్రణాళిక ప్రకారం మిద్దె పంటలు పండించుకుంటే ఎలాంటి సమస్యలు రావంటున్నారు. మిద్దెపైన పంటలు పండించుకోవడం కాస్త శ్రమతో కూడుకున్నదే అయినా అవి ఇచ్చే ఫలితాలు ఎంతో ఆహ్లాదాన్ని అందిస్తాయంటున్నారు. అంతేకాదు, పచ్చటి మొక్కలు స్వచ్ఛమైన గాలిని అందించడంతో పాటు పర్యావరణంలోని కాలుష్యాన్ని నివారిస్తుందని, ఉష్ణోగ్రతలను తగ్గిస్తుందని అంటున్నారు.
ఏమంటారంటే మిద్దె రూఫ్ పైన పెడితే ఇంత బరువు మోస్తుందా, అది ఒక సందేహము. ఇంకో సందేహం కూడా ఏంటంటే నీళ్లు పారుతూ ఉంటాయి కదా, అవి లీక్ అవుతావా అనేది ఒకటి. అయితే నిజానికి ఇది బరువు అయితే కాదు. మనం గుర్తించాల్సింది ఏంటంటే ఇప్పుడు దీనిపైన 2 అంతస్తులు 3 అంతస్తులు వేసినప్పుడు లేని బరువు ఈ వీటి పెడితే వచ్చేది కూడా ఏం లేదు. ఇవి వాటితో పోల్చుకుంటే చాలా తక్కువ ఈ బరువు, ఇది ఒకటి. సో బరువు సమస్య కాదు. ఒకవేళ అంత ఒకవేళ మనకు ఆందోళన ఉంటే కనుక ఏం చేయొచ్చు అంటే కింద పిల్లర్స్ ఉంటాయి కదా, పిల్లర్స్ పైన బీమ్లు ఉంటాయి. బీమ్ల మీద ఈ కొంచెం హెవీగా ఉండే మొక్కలు కానీ టబ్స్ కానీ ఉంచేటట్టు చూసుకుంటే సరిపోతుంది. జనరల్గా బీమ్లు ఉంటాయి, ఆ బీమ్ల మీద పెట్టాలి. ఇప్పుడు నేను పెట్టినవి కూడా చాలా బీమ్ల మీద పెట్టాను. ఇప్పుడు ఆ అన్ని 8 టబ్బులు కూడా మనకి దాని కింద బీమ్ ఉంటుంది, దానిపైన వచ్చేటట్టుగా పెట్టాం. ఇక వాటర్ లీక్ సంబంధించి ఏంటంటే ప్రతి టబ్బుకు డ్రైన్ ఉంటుంది, ఎట్లయినా ఒక చిన్న హోల్ ఉంటుంది, ఆ హోల్ నుంచి నీళ్లు బయటకు వస్తాయి. అయితే ఇక్కడ కింద ఇంకోటి, ఈ మధ్య కాలంలో రూఫ్లు వేసినప్పుడు ఈ పైన స్లాబ్ వేసినప్పుడు ఏం చేస్తున్నారు కదా అంటే దీనిపైన వాటర్ ప్రూఫ్ అయ్యేటట్టుగానే సిమెంట్ తోటి వేస్తున్నారు. కాబట్టి నీళ్లు తోటి కింద లీక్ అవుతుంది, రూఫ్ ఏదో పాడవుతుంది అనే సందేహం అవసరం లేదు. చాలా హెల్దీగా పెంచుకోవచ్చు. కాకపోతే ఒకటి చూసుకోవాల్సింది ఏంటంటే మొక్కలు టబ్బులలో నిల్వ లేకుండా చూసుకోవాలి. ఎక్కువ నిల్వ పోయకుండా తక్కువ నీళ్ళతోటి చూసుకుంటే సరిపోతుంది. కాబట్టి ఆ లీకేజ్ అనే సమస్య ఉండదు. ఒకవేళ అట్లా ఇబ్బంది అనిపిస్తే ఏం చేయొచ్చు అంటే ఈ పైన రూఫ్ పైన మనము దీన్ని ఏమంటాము, డ్యామ్ ప్రూఫ్ పెయింట్ ఉంటుంది, ఆ పెయింట్ కూడా వేసుకోవచ్చు. వేసుకుంటే ఒక 2-3 ఏళ్ళు అది ఈజీగా పనిచేస్తుంది. ఇక్కడ ఇప్పుడు మా మిద్దె తోట చూసిన తర్వాత ఇంతింత టబ్బులు, ఇంత కాస్ట్లీ టబ్బులు మేము ఎక్కడ భరిస్తాము అని అనుకునే వాళ్లకు ఆ టబ్బులతో మీరేం మొదలు పెట్టొద్దండి. చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాలు పెట్టొచ్చు, లేదా చిన్న చిన్న బ్యాగ్స్ ఉంటాయి. ఇప్పుడు మామూలుగా మనము కిరాణా షాప్ వెళ్ళినప్పుడు దాంట్లో పిండి తెచ్చినప్పుడు ఒక 5 కిలోల బ్యాగ్ ఉందనుకోండి, ఆ బ్యాగ్లో కూడా మీరు మట్టేసి ఇంత మనం ఏమంటాం దాన్ని ఎండిపోయిన ఆకులు అట్లా వేసుకొని దాంట్లో మొక్కలు పెంచుకోవచ్చు. లేదా కొన్ని గన్నీ బ్యాగ్స్లలో కూడా మీరు మట్టేసి పెంచుకోవచ్చు, చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాలలో పెంచుకోవచ్చు. కాబట్టి ఒకటేసారి ఇంత ఎస్టాబ్లిష్మెంట్ అనేది కాకుండా ఆ చిన్న చిన్న డబ్బాలను పెంచినప్పుడు ఆ మొక్కలు మీకు పచ్చగా వచ్చి అవి చాలా ఆహ్లాదకరంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ వస్తుంది. ఆ తర్వాత మీరు you can go for these tubs. ఇంత టబ్స్ ఒకవేళ మీకు చాలా ఎక్స్పెన్సివ్ అనిపిస్తే కనుక ఇట్లా పెయింట్ డబ్బా కూడా పెట్టుకోవచ్చు. ఎంత అండి ఇది, ఒక 120 రూపీస్ ఇట్లా ఉంటుంది. అట్లాంటి పెయింట్ డబ్బాలు కూడా పెట్టుకోవచ్చు. లేదా పెరుగు డబ్బాలు ఉంటాయి, అట్లా పెట్టొచ్చు. ప్లాస్టిక్ వాటిలో పెట్టొచ్చు.
లేదంటే మన ఏమైనా గ్రో బ్యాగ్స్ కూడా వస్తున్నాయి ఈ మధ్యలో, అది కొంత కాస్ట్లీ అనిపించవచ్చు. కానీ ఒక్కటి మాత్రం మనం గుర్తుంచుకోవాలి ఏంటంటే ఈ తోట పెంచడం ద్వారా అది ఇచ్చే ప్రకృతి పచ్చదనమే కావచ్చు, ఆ పువ్వులు విచ్చుకోవడమే కావచ్చు, మొగ్గలు విచ్చుకోవడము, అది కాయలేయడము, పిందెలేయడము, కాయలయ్యి పండ్లు కావడము, ఇవన్నిటితో పోల్చుకున్నప్పుడు ఈ శ్రమ అనేది చాలా తక్కువ అనిపిస్తుంది, చాలా లీస్ట్ అనిపిస్తుంది. ఇంకొకటి మోరోవర్ ఇప్పుడు హైదరాబాద్ లాంటి నగరాలలో ఈ నేచరు ఉండేటువంటిది చాలా తక్కువ అయిపోయింది, ప్రకృతి చాలా తక్కువ. కాబట్టి ఎవరింటిపైన వాళ్ళు కనుక ఇట్లా మొక్కలు పెంచుకోగలిగితే తన ఇంటికి వాళ్ళ కుటుంబానికి కావాల్సినటువంటి స్వచ్ఛమైన గాలి, ఆక్సిజన్ లాంటిది సరిగ్గా అందుతుంది. అదొకటి. తర్వాత కూరగాయలు కానీ అవి ఇంటికి సరిపోని ఉంటవి. తర్వాత పువ్వులు ఉండొచ్చు, పండ్లు, ఇవన్నీ తనకు ఇంటికి సరిపోయేటట్టుగా అందే అవకాశం అయితే ఉన్నది. మోరోవర్ ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే ఇప్పుడు నగరాలలో ఈ మధ్యకాలంలో చాలా పొల్యూషన్ పెరిగిపోయింది, వాహనాలు పెరిగిపోయినవి. So carbon dioxide, carbon monoxide ఇట్లా చాలా వ్యర్థ వాయువులు చాలా వచ్చి హాని చేసే అవకాశం ఉన్నది. కాబట్టి వాటిని అవాయిడ్ చేసేందుకు ప్రతి ఇంటి మీద కూడా కనుక ఇట్లాంటివి పెట్టినప్పుడు ఈ కాలుష్యం నివారించబడుతుంది, ఆక్సిజన్ అందించబడుతుంది. తర్వాత ఈ తోట పైన మొక్కలు ఉంటాయి కాబట్టి ఎండాకాలం వచ్చినప్పుడు ఈ టెంపరేచర్ కూడా తగ్గుతుంది, అంటే ఇంట్లో టెంపరేచర్ తగ్గుతుంది, దానివల్ల కొంత కరెంటు ఆదా అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి చాలా దీంతో చాలా ఉపయోగాలు ఉన్నవి. అంటే బయటకు చెప్పగలిగేటివి కొన్ని ఉంటవి, అంతర్గతంగానే వాటిని అనుభూతి చెంది ఒక ఆనందానికి గురయ్యి మానసికంగా ఒక ఉల్లాసానికి లోనే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఇవన్నీ పెంచుకోవచ్చు. దీనికి పెద్ద ఖర్చు అని అనుకోవద్దండి, మనం పెట్టే దాంతో పోలిస్తే మనకు వచ్చేది చాలా ఎక్కువగా ఉంటుంది.